నమస్తే అండి, నేను మీ డాక్టర్ భార్గవి, డాక్టర్ కేర్ హోమియోపతిలో సీనియర్ కన్సల్టెంట్ని. హోమియోపతి అనేది ఏంటి అంటే బేసిక్గా ఇప్పుడు ఒక మనిషికి ఏదన్నా ఒక క్రూడ్ మెటీరియల్ కనుక ఆ మనిషి యొక్క బాడీలోకి మనం పంపిస్తే ఎటువంటి సిమ్టమ్స్ అయితే ఆ క్రూడ్ మెటీరియల్ ఆ బాడీలో క్రియేట్ చేస్తుందో అదే దాన్ని మనం కనుక పొటెంటైజ్ చేసి, అంటే దాన్ని క్రూడ్నెస్ తగ్గించి దాని యొక్క మెడిసినల్ పవర్ కనుక ఇంక్రీజ్ చేసుకుని అదే సిమ్టమ్స్ ఉన్న మనిషికి ఆ మెడిసిన్ కనుక ఇస్తే అది వాళ్ళ రోగాన్ని తగ్గిస్తుంది. ఇది బేసిక్గా హోమియోపతి యొక్క ముఖ్య లా. ఇప్పుడు ఎందుకు హోమియోపతికి పేషెంట్స్ ఎక్కువగా ఎందుకు మొగ్గు చూపుతున్నారు అంటే కనుక ఇక్కడ మనకి కెమికల్స్ అనేది తక్కువ. అంటే హోమియోపతి మందుల్లో కెమికల్స్ అనేది లేదు. మనం ఏదైతే న్యాచురల్గా భూమి మీద వాటర్లో కానివ్వండి, భూమి మీద కానివ్వండి, మనకి ఏవైతే న్యాచురల్గా ఎలిమెంట్స్ అవైలబుల్గా ఉన్నాయో ఓన్లీ వాటిల్ని మాత్రమే మనం మందులుగా వాడతాం కాబట్టి, అండ్ ఇది ఎక్కడా కూడా దీంట్లో ఆర్టిఫిషియల్ ఎలిమెంట్స్ కానివ్వండి, కెమికల్స్ కానీ లేకుండా న్యాచురల్గా ఇవి మనం పేషెంట్స్కి ఇస్తాం కాబట్టి ఇది బాడీలో ఎక్కడా కూడా డిపాజిట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఏమీ ఉండవు. అంటే కిడ్నీలో కానివ్వండి, లివర్లో కానివ్వండి, ఎక్కడైనా కూడా ఈ మందులు వెళ్ళి చేరి దానివల్ల అవి టాక్సిక్ కంటెంట్ అనేది పెరిగిపోయి దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కానివ్వండి, ఇవి లోపల ఆర్గన్స్ని పాడు చేసే అంటే లక్షణాలు కానివ్వండి ఏమీ ఉండవు. ఎందుకంటే మనం ఇచ్చే మందుల్లో మందు గుణం అనేది ఎక్కువగా ఉంటుంది, మందు క్వాంటిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరికైనా కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అంటే హోమియోపతి కేస్ టేకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. హోమియోపతి డాక్టర్స్ పేషెంట్స్ తో మాట్లాడేది వాళ్ళ రోగ లక్షణాలే కాకుండా వాళ్ళకి ఎటువంటి టెన్షన్స్ ఉన్నాయి, వాళ్ళ ఎన్వైర్న్మెంట్ ఏంటి, వాళ్ళ తత్వం ఏంటి, వాళ్ళకి దేనికి వాళ్ళు ఎక్కువగా రియాక్ట్ అవుతారు, ఎటువంటి ఎమోషన్స్కి వాళ్ళు ఎక్కువగా లోన్ అవుతున్నారు, ఏ స్ట్రెస్కి వాళ్ళలో రోగం స్టార్ట్ అయింది, వాళ్ళ లైఫ్ స్టైల్ వలన, లేకపోతే వాళ్ళ స్ట్రెస్ వలన, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఎన్వైర్న్మెంట్ వలన, లేకపోతే వాళ్ళకున్న కోపం వలన ఏమైంది, వాళ్ళ వాళ్ళ బాడీలో ఏం జరుగుతుంది అనేది మూలాల నుంచి అర్థం చేసుకుని దాని ద్వారా వాళ్ళకి రోగం ఎటువైపుగా వెళ్తుంది అనేది కూడా డాక్టర్ సైకోసొమాటిక్ అనాలిసిస్ అంటాం. సైకోసొమాటిక్ అనాలిసిస్ ద్వారా రూట్ కాజ్ ఫైండ్ అవుట్ చేసుకుని ఆ కాజ్ వల్ల వచ్చిన ఎఫెక్ట్ ఏమైంది అనేది అర్థం చేసుకుని అది ఈ న్యాచురల్ ఎలిమెంట్స్ లో ఎటువంటి మందులతో ఇది సూట్ అవుతుంది అనేది డాక్టర్ కేస్ స్టడీ చేసి దాని తర్వాత వాళ్ళకి ఏ మందు ఇస్తారో ఆ మందు వల్ల మిరాకిల్స్ అనేవి జరగడం హోమియోపతిలో మనం తరచూ చూస్తూ ఉంటాము. అండ్ హోమియోపతిలో ఏంటి అంటే ఇంకో ప్రత్యేకత, ఎక్కడైతే రోగాలకి పర్మనెంట్ గా క్యూర్ లేదు అనేటువంటి కండిషన్స్ ఉంటాయి. ఎటువంటివి అంటే ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ముఖ్యంగా, అంటే సోరియాసిస్ కానివ్వండి, తెల్ల మచ్చలు విటిలిగో కానివ్వండి, ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానివ్వండి, లేకపోతే ఎలర్జీస్, ఆస్తమాస్ కానివ్వండి, లేకపోతే లూపస్ కానివ్వండి, ఇంకా వేరే అదర్ చాలా అటువంటి రోగాలు ఉన్నాయి. ఎక్కడైతే వాళ్ళకి శాశ్వత పరిష్కారం లభించదు అనుకుంటారో అటువంటివి హోమియోపతిలో చాలా చక్కగా పేషెంట్స్ కి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా సింపుల్ మెడిసిన్స్ తోటి వాళ్ళకి మనం క్యూర్ అనేది ఇవ్వచ్చు. This is the base why homeopathy అంటే హోమియోపతి ఎందుకు ముందుకు వెళ్తోంది అనేది ఇది ఒక ముఖ్య కారణం అని చెప్పుకోవచ్చు. అలాగే రీసెంట్గా చూసుకుంటే ఇన్ఫర్టిలిటీ కూడా, అంటే ఎక్కడైతే పిల్లలు కలగడానికి ఇబ్బందిగా ఉంది, వాళ్ళు మెడిసిన్స్ వేసుకుని ఆ మెడికేటెడ్ ప్రెగ్నెన్సీ ద్వారా వాళ్ళకి వచ్చే కాంప్లికేషన్స్ అవి అవాయిడ్ చేయడానికి న్యాచురల్ పద్ధతిలో వాళ్ళకి ఎట్లా అయితే ప్రెగ్నెన్సీ రావచ్చు, ఆ బేబీ అండ్ మదర్ ఎలా అయితే న్యాచురల్గా వాళ్ళకి డెలివరీ తర్వాత వాళ్ళ హెల్త్ అనేది ఉండొచ్చు అనే పాయింట్ మీద కూడా హోమియోపతికి ఇప్పుడు స్కోప్ అనేది పెరిగిపోయింది. ఎందుకంటే ఆ ఫీమేల్లో కానివ్వండి, ఆ మేల్లో కానివ్వండి, ముఖ్య లక్షణాలు ఏంటి, వాళ్ళకి ఎందుకు వస్తుంది ఇన్ఫర్టిలిటీ అనే రూట్ కాజ్ ని ఫైండ్ అవుట్ చేసుకుని దాని ప్రకారంగా ట్రీట్మెంట్ ఇస్తున్నాం కాబట్టి చాలా సేఫ్ గా వాళ్ళకి ఎటువంటి పెయిన్ లేకుండా ఈజీగా వాళ్ళకి డెలివరీస్ అనేది జరుగుతున్నాయి. ఇప్పుడు ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి జాయింట్స్ అరిగిపోవడం కానివ్వండి, లేకపోతే వాళ్ళకి స్లీప్ లేకపోవడం కానివ్వండి, నిద్ర లేకపోవడము, అరికాళ్ల మంటలు, ఏవో కొన్ని లక్షణాలు వస్తూ ఉంటాయి. వాటికి వాళ్ళు ఎక్కువ మందులు కూడా వేసుకోలేరు. సో అలాంటి వాళ్ళకు కూడా హోమియోపతి ఏంటి అంటే ఆ సిమ్టమ్ రిలీఫ్ కోసం అని చెప్పి చాలా బాగా మందులు పనిచేస్తున్నాయని చాలా మంది పేషెంట్స్ హోమియోపతి వైపే మొగ్గు చూపుతున్నారు. ఇలా మనం మాట్లాడుకుంటూ పోతే అనేక రకాల వ్యాధుల్ని మనం హోమియోపతి ద్వారా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా రూట్ కాజ్ నుంచి చాలా ఈజీగా ట్రీట్మెంట్ చేసుకునే పద్ధతి డాక్టర్ కేర్లో, స్పెసిఫిక్గా డాక్టర్ కేర్ హోమియోపతిలో మనం హోమియోపతిని క్లాసికల్ హోమియోపతి మెథడ్ ద్వారా ఎటువంటి అడల్ట్రేషన్స్ లేకుండా సిస్టంలో రూట్ కాజ్ హోమియోపతిక్ ప్రిన్సిపల్స్ మీద మనం ట్రీట్మెంట్ చేయడం మూలంగా పేషెంట్స్కి చాలా బెటర్ రిజల్ట్స్, కొంచెం టైం పట్టొచ్చు ట్రీట్మెంట్, కానీ రిజల్ట్స్ మాత్రం చాలా అవసరం రిజల్ట్స్ని మనం చూస్తున్నాము.